మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదినోత్సవం పురస్కరించుకుని macherla పట్టణంలో ఎమ్మార్పీఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు రూబేను మాట్లాడుతూ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తేదీన ఇరవై మందితో కూడిన ఉద్యమం నేటికి ముప్పై సంవత్సరాలుగా ప్రజల పక్షాన పోరాటాలు చేస్తూ చిల్లులు పడ్డ పసిపిల్లల గుండెలకు జీవం పోసి పేదవాడి ప్రాణాలకు భరోసా ఇచ్చే ఆరోగ్యశ్రీ పథకానికి స్ఫూర్తి ప్రదాత. నేడు దివ్యాంగుల ఆరు వేల పింఛన్ కోసం ఉద్యమించి ఆకలి అయినా భరిస్తాం, అవమానాన్ని సహించమని ఆత్మగౌరవాన్ని లక్షల మందిలో నింపి ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తున్న మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు జరుపుకోవటం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ పార్లమెంట్లోనే ఎస్సీ వర్గీకరణ బిల్లును పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జూలై ఏడున ఒక ఇరవై మంది యువకులతో మొదలైన ఉద్యమం మరి ఈరోజు ముప్పై సంవత్సరాల నుంచి కూడా అలుపెరగని పోరాటాలు, మరి గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎమ్మార్పీఎస్ చాలా ఈదుమూడి గ్రామంలో పుట్టినప్పుడు కూడా మానవీయ కోణంలో మాదిగ దండోర చాలా ముందంజన పోతూ మరి ఇరవై సంవత్సరాల యువకులు మొదలుపెట్టిన ఉద్యమం మరి కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాలకి దినదిన అభివృద్ధి చెందుతూ మరి కృష్ణమాదిగ గారు అలుపెరగని పోరాటమే కాదు, ఒక మానవీయ కోణంలో మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మానవీయ కోణంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో ఈ ఉద్యమాలు చేపట్టి మరి ఒక ఉద్యమమే కాదు, వికలాంగులు నా సోదర భావం తల్లిదండ్రులు వాళ్ళని వదిలేసిన పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళ కోసం ఎంతో ఉద్యమం చేసి మరి వాళ్ళకి పెన్షన్ పెంచే విధంగా ఈ రోజు కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ మేనిఫెస్టోలో పెట్టే విధంగా చేసిందే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. మరి అలాగనే మరి వృద్ధులు వితంతులు ముసలోళ్ళు లేనప్పుడు తల్లిదండ్రులు భారమై పిల్లలు వదిలిపెడితే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎమ్మార్పీఎస్ ఉద్యమం దాకా తిరిగి తన యొక్క రాష్ట్రం మొత్తం తిరిగి కూడా ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకు కూడా మరి ఉన్నతమైన విలువలు రావాలని చెప్పేసి ప్రభుత్వాల మెడలొచ్చి ఈరోజు పెన్షన్ ఇప్పిస్తూ ఉన్నారు. అంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇదే కాదు, మరి ఒక ముస్లిమ్స్ అమ్మాయి ఒక ఆరోగ్యం బాగాలేక గుండె జబ్బుతో బాధపడుతుంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు నీకు డబ్బులైతే ఇవ్వలేను కానీ నీ వైద్యం చేపిస్తానని ఆడారు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఒక ఆపరేషన్ చేపించారు. అంటే ఈ రకంగా చూస్తే కృష్ణమాదిగ గారు ఎన్నో ఉద్యమాలు, ఎన్నో మానవీయ కోణాలు మరి ఢిల్లీలో కూడా పోరాడి ఆయన ఒక నెల రోజులు ఈ భారతదేశంలో ఎమ్మార్పీఎస్ చేసినటువంటి ఉద్యమాలు ఈ భారతదేశంలో ఎవరు చేయలే. భారతదేశంలో ఆరోగ్యశ్రీ పథకం వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం ఎమ్మార్పీఎస్ ఆ, బలం వల్లనే వచ్చిందని చెప్పేసి కూడా మేము పూర్తిగా నమ్ముతూ, ప్రజల పక్షాన, పీడిత పక్షాల పక్షాన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎప్పుడు వాళ్ళమ్మట ఉంటూనే ఉంటాడు. కాకపోతే మా వర్గీకరణ విషయంలో ప్రభుత్వాలు కూడా చొరవ చేసుకొని ఎన్డీఏ ప్రభుత్వం రానున్న రోజుల్లో మరి మాదిగలకి న్యాయమైన కోరిక కాబట్టి వెంటనే ఈ ఎస్సీ వర్గీకరణ కూడా ఈ పార్లమెంటు సమావేశంలోనే వర్గీకరణ చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి మానవీయ కోణం మానవతావాది మా అన్న మందకృష్ణ మాదిగ గారు పుట్టినరోజు చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి కోరుకుంటూ, జై మాదిగ, జై జై మందకృష్ణ మాదిగ.